హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేను చికెన్ అయితే ఓవర్ నైట్ నానబెట్టేసినాను కదండి. నేను ఏం కలర్ గిల్లర్ ఏం వేయలేదండి, పెరిగేసిన. రాత్రి వచ్చేసి అల్లము, చికెన్ మసాలా ఏదైనా కాదండి, చికెన్ మసాలా కొంచెం సాల్ట్, అల్లం పేస్ట్ వేసేసి నేను మ్యాగ్నేట్ చేసి కొంచెం నిమ్మరసం కూడా వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినానండి. ఒక అర్ధ గంట ముందు తీసి బయట పెట్టి కొంచెం కార్న్ఫ్లవర్, కొంచెం ఓట్స్ అయితే కలిపిన అంతేనండి. సింపుల్గా నేను ఏమి ఎక్కువ మసాలాలు అయితే లేదు, ఉప్పు కారము కొంచెం పసుపు. చూసారు కదండి, ఇలా నైట్ అంతా నానబెట్టుకున్నామంటే మనకి క్రిస్పీగా ఉంటుందండి చికెన్. కొంచెం ఆయిల్ పెట్టుకొని ఫస్ట్ హైలో పెట్టినానండి, మళ్ళీ సిమ్లో పెట్టుకోవాలి, మనం తగ్గించుకోవాలండి స్టవ్ అయితే. ఫుడ్ కలర్ కానీ ఏమి హెవీ పౌడర్ లేకుండా మనం ఓవర్ నైట్ నానబెట్టుకున్నామంటే చికెన్ అనేది చాలా టేస్టీగా బాగుంటుంది. చూడండి, కొంచెం నేను 1 కేజీ చికెన్ అయితే తీసుకొని నైట్ ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టేస్తా. తొందరగా ఫ్రై కూడా అవుతుందండి, బాగుంటుంది. చికెన్ లోపలంతా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మీకు నచ్చితే ఫుడ్ కలర్ యూజ్ చేసుకోండి, నేనైతే వెయ్యనండి. చూసారు కదా, ఇలా మనకి సండే స్పెషల్ ఏదన్నా చట్నీ కానీ రసం కానీ చేసేసుకుని ఇలా ఫ్రై చేసుకున్నామంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు కొంచెము ఇలా తిప్పేసుకుందాము. ఒక పక్క కలర్ వచ్చింది కదా, ఇది కొంచెం సిమ్లోనే కుక్ అవ్వాలండి. నెక్స్ట్ టైం కూడా కావాలంటే మనము సెకండ్ టైం ఇది కొంచెము మీడియం సైజులో ఏం చేసుకుని ఇంకా క్రంచీగా కావాలంటే సెకండ్ టైం కూడా మళ్ళీ ఆయిల్ వేసుకున్నారంటే ఇంకా బాగా వస్తుందండి. నేను ఒక్కసారే చేసేస్తాను, నెక్స్ట్ టైం అయితే చూపిస్తాను మీకు ఎలా చేసుకోవాలో. చూసారు కదండి, చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా తీసేసుకుందాము. ఇలా జాలి పెట్టుకొని ఆయిల్ అంతా పోయేలాగా సింపుల్గానండి, ఇది మరీ ఎంత హెవీ ఖర్చు లేకుండా మనకి ఏమి మసాలా లేకుండా ఇలా చేసి పెట్టేసినామంటే పిల్లలు హ్యాపీగా తినేస్తారు. ఇంకా మిగతాది కూడా వేసేద్దాం. ఇలానే అది కూడా వేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. చూసారు కదా, సింపుల్గా మనము ఎక్కువ మసాలా లేకుండా చికెన్ ఉన్న దాంట్లోనే మనం ఇలా మ్యాగ్నేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా టేస్టీగా క్రిస్పీగా కుక్ అయిపోతుంది. వేసుకునేటప్పుడు కూడా ఎక్కువ క్వాంటిటీలో అయితే వేసుకోకూడదండి. ఆయిల్లో కొంచెం కొంచెం వేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది చికెను. ఇలాగా మరి ఎక్కువ అయితే వేసుకోకూడదు.
కొంచెం కొంచెం వేసుకోవాలండి, గ్యాప్ ఇచ్చి వేసుకోవాలి. ఎప్పుడైనా సరే చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు తొందరగా ఫ్రై అయిపోతుంది, లోపల కూడా బాగా కుక్ అవుతుందండి. చూసారు కదండి, ఇలా చూడండి, లోపల క్రిస్పీగా ఉంది, పైన క్రంచీగా ఉంది. చూసారు కదా, కాలుతుంది కాబట్టి మనము ఓపెన్ చేయలేకున్నాను అనమాట. చూడండి ఎంత ఈజీగా మనకి, చూసారు కదా, ఇలా మెత్తగా ఉడికిపోయిందా. చూసారు కదా ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం కూడా మనకి అయిపోయిందండి. సింపుల్గా మనము చికెన్ పకోడా అయితే రెడీ చేసేసుకున్నాము కదా. అంతేనండి, ఎంతో ఈజీగా సింపుల్ మసాలాలతో మనము చికెన్ అయితే రెడీ చేసేసుకున్నాం కదండి. చూసాం కదా, ఇలా మీకు కనుక నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.